సార్ ఇక్కడ ఎలా ఉన్నారు ఇక్కడ వీళ్ళందరూ ఇన్సూరెన్స్
చక్కగా చక్కగా మాట్లాడుతున్నారు, చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మంచి ఏర్పాట్లు చేపించారండి.
కానీ ఒకే చోట అన్ని యాక్చువల్గా అయితే అది కంపెనీలు ఎక్కడో తెలియదు, ఎవరిని అడగలో కూడా తెలియదు.
అదే అండి, ఇన్ని సంవత్సరాలు ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏ గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చక్కగా చేసి పెట్టారండి. అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తుంది ఈ గవర్నమెంట్. అదే అండి, అంతా మాకు బోట్లు పంపారు. బోట్లు రాలేని పక్షంలో హెలికాప్టర్ లిఫ్ట్ కూడా చేద్దామని అడిగారండి సీఎం ఆఫీస్ నుంచి. మేము ఉన్నాం అక్కడ, మాతో పాటు ఇరవై మంది వర్కర్లు కూడా. కాకపోతే ఆయన అన్ని ఏర్పాట్లు చేసి రెండో రోజు పాత గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్ ఒక బోటు కూడా లేకుండా పెట్టింది. తర్వాత రోజు బోట్లు ఆయన తెప్పించారు. అన్ని ఏర్పాట్లు మాత్రం చక్కగా చేసి పెట్టారు. అదండి,
కానీ ఇక్కడ అదే అదేవిధంగా కొంతమందికి పత్రాలు కూడా పోయిన పరిస్థితి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆర్టీఓ వాళ్ళని కూడా ఇక్కడే పెట్టారు.
మొత్తం అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారండి ఒకే వేదిక మీద. మాకైతే చాలా సంతోషంగా ఉంది. లాస్ పోయింది పోయింది ఏదో పోయాము, కాకపోతే తర్వాత వాళ్ళ చుట్టూ తిరగటానికి ఎత్తుక్కోవడానికి సమయం పట్టేది, ఆ అడ్రస్లు ఎత్తుక్కోవడానికి సమయం పట్టేది. ఇప్పుడు ఆయన ఒకే వేదిక పైన అందరినీ ఏర్పాటు చేశారు కాబట్టి ఆనందంగా ఉంది. ఇక్కడ మాకు ఇబ్బంది లేకుండా ఉందండి.